ఆషాఢ మాసంలో అత్తాకోడలు కలిసి ఉండకూడదు అంటారు ఎందుకు? అత్తాకోడళ్ళు కలిసి ఉండకూడదంటే క్రొత్తగా పెళ్లి అయిన వాళ్ళు అని అర్థం. అలాగే ఒక ఇంట్లో నివసించకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఈ అమ్మాయి ఈ మాసంలో పుట్టింట్లో నివసించాలి. ఇక్కడ అత్తాకోడళ్ళు అని కాకుండా భార్యాభర్తలకు వియోగం. ఇక్కడ భార్యాభర్తల వియోగం ఎందుకు సూచించారు అంటే మన్మథుడు ఈశ్వరుని చేత దహించబడ్డాడు. ఈశ్వరుడు మిథున రాశికి సంబంధించినటువంటి వాడు. సూర్య భగవానుడు మిథున రాశిలో ఉన్నాడు. ధనురాశి వంద ఎనభై డిగ్రీల రాశికి సంబంధించిన వాడు మన్మథుడు. దుష్టకామ భావమును ఈశ్వరుడు సంహరిస్తాడు. కనుక మాగాది పంచకాలలో వివాహమైనటువంటి అమ్మాయికి ఇతర సంస్కారాలన్నీ కూడా పూర్తి చేయబడి గర్భం ధరించే అవకాశాలు రావడంతో ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్తుంది. దుష్టమైన కామ భావనలు పరిహరింపబడతాయి. వాతావరణ మార్పులు కనుక ఈ మాసము నూతన పతిపత్ని సమాగమాన్ని ధర్మము నిషేధించింది. దాన్ని శిష్టులు అంగీకరించరు. కనుక అత్తాకోడళ్ళు కలిసి ఉండకూడదు అని ఆచారంగా చెప్పారు. ఆచారాలన్నీ సంప్రదాయాల్ని, ధర్మాన్ని, ఆరోగ్యాన్ని ప్రకృతికి అనుకూలంగా మనం ఎలా జీవించాలి అనేటటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయింపబడతాయి. కనుక ఇది ఆచారం. ఆచారః ప్రభవో ధర్మః.